డిసెంబర్ జనవరిలో కేసులు ఎక్కువగా పెరుగుతాయంటున్నారు. ఇప్పుడు ఇంకా పిల్లలకి వ్యాక్సినేషన్ అవ్వలేదు. వ్యాక్సినేషన్ ఎప్పటి వరకు రావచ్చు?
అంటే ఇప్పుడు మనకు అప్ టు ఎయిటీన్ ఇయర్స్ వరకు వ్యాక్సినేషను అలౌడ్ ఉంది. లెస్ దాన్ ఎయిటీన్ ఇయర్స్ నుంచి మనం కొన్ని ఇప్పుడు అమెరికాలో కానీ, ఫైజర్ కంపెనీ కానీ, ఈవెన్ యూకేలో కానీ first twelve to eighteen years ఇచ్చారు. మూడు నెలల లోపలనే మళ్ళీ ఫైవ్ ఇయర్స్ నుంచి స్టార్ట్ చేశారు. కాబట్టి మనకు ఏ వ్యాక్సిన్ అందుబాటులో ఉంటే వాళ్ళకి ఇచ్చుకోవటం అనేది ఒకటి. తర్వాత ఎయిటీన్ తర్వాత ట్వెల్వ్ టు ఎయిటీన్ ఉంటుంది, ఫైవ్ టు ఎయిటీన్ ఉండొచ్చు, ఈవెన్ టూ టు ఫైవ్ కూడా మన దగ్గర స్టార్ట్ చేస్తారంటున్నారు. కాబట్టి వ్యాక్సినేషన్కు అవగాహన ఉండి వ్యాక్సినేషన్ తీసుకొని జాగ్రత్తలు పాటించి గుంపులు గుంపులుగా పోకుండా బయటకు పోయినప్పుడు మాస్క్ అనేది తప్పనిసరి. సోషల్ డిస్టెన్స్ పాటించలేకపోయినా మాస్క్ అండ్ శానిటైజేషన్. ఇప్పుడు ఎందుకంటే మనకున్న ఓవర్ క్రౌడ్, పొల్యూషను అండ్ మన బస్సులో పోయినా కూడా లేకపోతే బయట రోడ్డు దగ్గర పోయినా మనకు సోషల్ డిస్టెన్స్ మెయింటైన్ చేయాలన్నా చేయలేకపోవచ్చు. కానీ ఈ మాస్క్ అండ్ శానిటైజేషన్ తోటి మాత్రము నైంటీ పర్సెంట్ మనం ప్రొటెక్ట్ చేసుకోవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరికి అవగాహన రావాల్సింది ఏంటంటే ఇంకా ఈ కోవిడ్ అనేది పోలేదు, కోవిడ్ తగ్గింది కానీ పోలేదు. అది ఈ వ్యాక్సినేషన్ పూర్తయితేనే పోతుంది. వ్యాక్సినేషన్ తప్పనిసరిగా మనం తీసుకోవాలి, మన పిల్లలకి తీసుకోవాలి, మనం తెలిసిన వాళ్ళు ప్రతి ఒక్కరికి వ్యాక్సినేషన్ ఒక్కటే ప్రొటెక్షన్ అనేది మనకు అవగాహన రావాలి. ఎందుకు సెకండ్ వేవ్లో ఎక్కువ చనిపోయినంటే వ్యాక్సినేషన్ తీసుకోకుండా చాలా ఎవరైతే వ్యాక్సినేషన్కు ఎడమెంట్గా ఉండి వాళ్ళకి అవగాహన లేకుండా తీసుకోమన్న వాళ్ళే ఎక్కువ మంది చనిపోయారు నాకు తెలిసినంత వరకు. వ్యాక్సినేషన్ తీసుకున్న వాళ్ళు కూడా టూ డోసెస్ వాళ్ళు కూడా వాళ్ళకు వచ్చింది, కానీ హాస్పిటలైజేషన్ అయింది దాంట్లో తక్కువ. హాస్పిటలైజేషన్ వాళ్ళు కూడా తొంభై శాతం వాళ్ళు సేఫ్గా బయటకు వచ్చారు. చనిపోయిన వాళ్ళ డేటా తీసుకుంటే ప్రతి ఒక్కరు కూడా ఈవెన్ డాక్టర్లు ఎంతమంది చెప్పారు, పారామెడికల్ పీపుల్ చనిపోయారు, వ్యాక్సినేషన్ తీసుకున్న వాళ్ళు చనిపోయారు. కాబట్టి వ్యాక్సినేషన్ ఇంపార్టెన్సు మనకు ఎస్ఎంఎస్ అనే దాని జాగ్రత్త. స్కూలు పోయినప్పుడు తల్లిదండ్రులకు ఏమాత్రం అనుమానం వచ్చేసినా స్కూల్ నుంచి వచ్చినాక జ్వరము, దగ్గు, ఆయాసం వస్తుందంటే వెంటనే టెస్ట్ చేయించేసి అది కనుక పాజిటివ్ వచ్చిందంటే ఆ స్కూల్ యాజమాన్యానికి ఇన్ఫార్మ్ చేసి మిగతా పిల్లలకు టెస్ట్ చేస్తే అలాంటి స్ప్రెడ్ కాకుండా థర్డ్ వేవ్ని మనం అరికట్టవచ్చు. స్కూల్స్ పోకపోవటం వల్ల పిల్లలు చాలా సైకలాజికల్, మానసికంగా సైకలాజికల్ డిప్రెషన్లో పోయారు. అలాగే తల్లిదండ్రులు కూడా ఇబ్బంది ఉంది. ఇప్పుడు one and half year schools పో లేకపోవటం వల్ల పిల్లలు ఒబేసిటీ, స్థూలకాయము, తర్వాత సైకలాజికల్ డిప్రెషన్, వాళ్ళకి సోషల్ కాంటాక్ట్స్ లేక, ప్లే గ్రా ప్లే గ్రౌండ్ లేక, వేరే వాళ్ళతో టచ్ లేక పిల్లలు మానసికంగా చాలా కృంగిపోయారు. స్కూల్స్ అవసరము, కానీ అలాగే జాగ్రత్త కూడా ఉంటే ఈ థర్డ్ వేవ్ అనేది రాదు. థర్డ్ వేవ్ రాకుండా చూసుకోవాలంటే కేవలం ప్రజలలో ప్రజలలో ఉంది. ప్రభుత్వం ఎంత చెప్పినా కూడా ప్రజలలో అవగాహన లేనంత వరకు మనము సెకండ్ డోస్ వేసుకొని పద్నాలుగు రోజులు దాటితేనే మనకి ఈ వ్యాధితోటి ప్రొటెక్షన్ ఉందని చెప్పాలి.